డెబ్బై ఒకటవ జాతీయ అవార్డులో ఉత్తమ తెలుగు చిత్రంగా భగవంత్ కేసరి అవార్డు దక్కించుకోవడం అభిమానులను సంతోషంలో ముంచెత్తుతుంది. ఐదు దశాబ్దాల బాలకృష్ణ కెరియర్లో సోలో హీరోగా పురస్కారం అందుకునే మొదటి సినిమా ఇదే కావడం విశేషం. అనిల్ రావిపూడి దర్శకత్వంలో సాహు గారపాటి నిర్మించిన ఈ మూవీకి తమన్ సంగీతం ప్రధాన ఆకర్షణగా నిలిచింది. శ్రీలీల లాంటి గ్లామరస్ హీరోయిన్ని పర్ఫార్మెన్స్ డిమాండ్ చేసే పాత్రకు ఎంచుకోవడం ద్వారా సాహసం చేసిన టీం దానికి తగ్గ గొప్ప ఫలితాన్ని అందుకుంది. కమర్షియల్ ఎలిమెంట్స్ ఎక్కువగా ఉన్న భగవంత్ కేసరిని ఉత్తమ చిత్రంగా పరిగణించడానికి ప్రధాన కారణం ఉమెన్ ఎంపవర్మెంట్. అమ్మాయిలు స్వశక్తితో ఎదగాలని, కష్ట నష్టాలు తట్టుకునే మానసిక శారీరక ధైర్యాన్ని పెంచుకోవాలనే సందేశం క్లాస్ మాస్ ఆడియన్స్ని కనెక్ట్ అయ్యింది. బాలయ్య వయసుకు తగ్గట్టు సాల్ట్ అండ్ పెప్పర్ లుక్ ఇవ్వడమే కాకుండా హీరోయిన్గా కాజల్ అగర్వాల్ ఉన్నప్పటికీ అనవసరపు డ్యూయెట్లు పెట్టకుండా కథనాన్ని ఒక ఫ్లోలో తీసుకెళ్లడం ఆడియన్స్నే కాదు జ్యూరీ సభ్యులను మెప్పించింది. భగవంత్ కేసరి గురించి చెప్పాల్సిన ముఖ్యమైన అంశం మరొకటి ఉంది. తమిళ స్టార్ హీరో విజయ్ పొలిటికల్ ఎంట్రీకి ముందు చేస్తున్న చివరి cinema Jan Nayagan main point Balayya movie నుంచే తీసుకున్నారు. శ్రీలీల క్యారెక్టర్ని తమిళంలో మమితా బైజు పోషిస్తుండగా అర్జున్ రాంపాల్ స్థానంలో బాబీ డియోల్ విలన్గా నటిస్తున్నాడు. వచ్చే ఏడాది జనవరి తొమ్మిదిన ఇది విడుదల కానుంది. దర్శకుడు హెచ్ వినోద్ రీమేక్ వార్తను ఒక సందర్భంలో ఖండించారు. కానీ ఎంతో కొంత వాస్తవం అయితే లేకపోలేదు. నట స్వర్ణోత్సవం జరుపుకోవడం, పద్మభూషణ్ వరించడం, T V show unstoppable super hit కావడం, అఖండ నుంచి డాక్ మహారాజ్ దాకా వరుసగా నాలుగు బ్లాక్ బస్టర్లు పడటం, ఇవన్నీ బాలయ్య మారిన దృక్పథాన్ని సూచిస్తున్నాయి. ఇప్పటికే అఖండ టూ మీద భారీ అంచనాలు నెలకొన్నాయి. నాలుగేళ్ల క్రితం సోషల్ మీడియాకు ట్రోలింగ్ కంటెంట్గా మారిన బాలకృష్ణ ఇప్పుడు క్రేజీ ఫాలోయింగ్ పెంచుకున్నారు. ఇదే వరుసలో భగవంత్ కేసరి జాతీయ అవార్డు రావడం నందమూరి ఫ్యాన్స్కి గొప్ప జ్ఞాపకంగా మిగలనుంది.